మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Welcome to Manam TV. Breaking news చూస్తున్నాం. మోహన్ బాబు కుటుంబంలో కొత్త ట్విస్ట్ అయితే వచ్చిందని చెప్పాలి. manchu manoj అతని భార్య మౌనిక రెడ్డి janasena party లో చేరుతున్నారని అయితే సమాచారం అందుతుంది. సుమారు 1000 కార్ల ర్యాలీతో అతిపెద్ద ర్యాలీగా ఆళ్లగడ్డ చేరుకుని ఆళ్లగడ్డ janasena party లో జాయిన్ అయ్యే అవకాశం ఉందని అయితే సమాచారం అందుతుంది. ఇప్పటికే manchu manoj బయలుదేరుతున్నారని అయితే తెలుస్తుంది. ఏది ఏమైనా సరే మంచు కుటుంబంలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలిసినవే. మొదట్లో manchu manoj ఏ రోజైతే పహాడా షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారో ఆ రోజు నుంచి నేటి వరకు మంచు కథా చిత్రంలో అనుకోని మరుపులు అయితే మనం చూస్తూనే ఉన్నాం. నిన్న రాత్రి కూడా manchu manoj అయితే తన తల్లి బర్త్డేను అడ్డు పెట్టుకుని తనను చంపాలని చూశారనే తన జనరేటర్లో చక్కెర పోసి తనను హత్య చేయడానికి కుట్ర పన్నారు మంచు విష్ణు అతని అనుచరులను అయితే తీవ్ర ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. ఇది ఇలా ఉంటే మంచు విష్ణుకు అతని భార్యకు జగన్ ప్రభుత్వంతో జగన్తో అత్యంత కుటుంబంగా అత్యంత సన్నిహితంగా ఉన్నారు, తనకు బంధువు అవుతారని అయితే తెలుస్తుంది. అదేవిధంగా manchu manoj కూడా తనకు రాజకీయంగా అండ కావాలని janasena party లో జాయిన్ అవుతారని అయితే భారీగా మీడియాలో కానీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నారు. మంచు మనోజ్కు janasena నాయకుడు పవన్ కళ్యాణ్తో అత్యంత సన్నిహిత సంబంధాలు అయితే ఉన్నాయి. మరి భూమా మౌనికా రెడ్డి అతని సొంత సోదరి భూమా అఖిలప్రియ టీడీపీలో ఇప్పటికీ కొనసాగుతున్న పరిస్థితి, ఈ టీడీపీలో ఆళ్లగడ్డలో కొనసాగుతున్న పరిస్థితి. ఇది ఇలా చూసుకుంటే మరి ఏ పార్టీలో చేరతారు, janasena party లో చేరతారా, టీడీపీ పార్టీలో చేరతారా అని వారే దాన్ని బయటికి బహిర్గతం చేయాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. manchu manoj ఇప్పటికే అనేక ఇవాళ కూడా నేటికి కూడా పహాడా షరీఫ్ పోలీస్ స్టేషన్లో తన అన్నపై ఫిర్యాదు చేస్తారని అయితే సమాచారం ఉంది. ఈ manchu manoj కుటుంబం, మంచు మోహన్ బాబు కుటుంబం వివాదం అయితే తారాస్థాయికి చేరుకుందనే చెప్పాలి. మొదటి నుంచి గమనిస్తే ముందు మనోజ్ డైల్ 100కి ఫోన్ చేయడం కానీ, డైల్ 100లో తన తండ్రి అనుచరులు తనపై దాడి చేశారని తీవ్ర ఆరోపణలు అయితే చేశారు. అదేవిధంగా మోహన్ బాబు కూడా చూసుకుంటే డైరెక్ట్ సిపికి తన రాచకొండ సిపికి తన ఫిర్యాదు చేయడం జరిగింది. తన చిన్నతనం నుంచి ప్రాణాపాయం ఉందని, తన ఆస్తిని జొరబడే తన కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపణలు అయితే చేశారు. ఇది ఇలా ఉంటే మంచు విష్ణు రావడం, మంచు విష్ణు ఈ అసలు కారణం మంచు విష్ణువే అని మనోజ్ వ్యాఖ్యలు చేయడం, మంచు విష్ణు కూడా manchu manoj ఎవరైతే బౌన్సర్లు ఉన్నారో వాళ్ళని బయటికి పంపించి తన బౌన్సర్లను తన తండ్రి వద్ద ఇంటి వద్ద ఉంచడం, ఇలాగ వరుసగా ఈ సినీ పక్కీలో రోజుకో మలుపు తిరుగుతోందని మంచు ఫ్యామిలీ వ్యవహారం అయితే చెప్పుకోవచ్చు. ఇది ఇలా ఉంటే కొత్త ట్విస్ట్, మరో ట్విస్ట్ ఏంటంటే manchu manoj, Manchu Vishnu ఏదైతే రాజకీయంగా బలంగా ఉన్నారో manchu manoj కూడా తనకు రాజకీయ అండ కావాలని అయితే ప్రయత్నాలు చేస్తున్నారని, తన భార్యతో కలిసి ఆళ్లగడ్డ 1000 కారులతో ర్యాలీగా వెళ్ళి janasena party తీర్థం పుచ్చుకుంటారని అయితే భారీగా సమాచారం అందుతుంది. ఈ సమాచారం స్పష్టత అయితే రావాల్సి ఉంది. అయితే ముందుగా ఆళ్లగడ్డలోని తన తండ్రి సమాధి వద్దకు వెళ్ళి అక్కడ నమస్కరించి తన రాజకీయ రంగ ప్రవేశం గురించి అక్కడ వెల్లడిస్తారా లేదా మరి ఏదైనా సందర్భంలో వెల్లడిస్తారా అని అయితే పూర్తిగా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఇదెలా ఉంటే మంచు మనోజ్కి రాజకీయంగా వెళ్ళవలసిన అవసరం ఎందుకు వచ్చింది అంటే కనుక మనం ఖచ్చితంగా వారి కుటుంబ కలహాలే రాజకీయ ఎంట్రీకి దారితీశాయి. మంచు మనోజ్కి ఇప్పటికే పలు సినిమాల్లో నటిస్తున్నా, ఇప్పటికే షూటింగ్లకు వెళ్తున్నా, తన ఇంట్లో వివాదాలు తన చుట్టుముట్టేసి తన దిక్కుతోచిన పరిస్థితుల్లో రాజకీయ ఎంట్రీ అయితే చేస్తున్నారని అయితే వారి సన్నిహిత వర్గాల నుంచి కూడా సమాచారం అందుతోంది. manchu manoj జనసేనలో కనుక చేరితే జనసేన పవన్ కళ్యాణ్ ఏ విధంగా వారిని కుటుంబ సమస్యని అనుకోవచ్చా, లేకపోతే బజారును పడిన వారి కుటుంబ సమస్యని పరిష్కరించే దిశగా పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్ అవుతారా, లేదా వారికి వారే మీకు మీరే తేల్చుకోండి అనే దూరంగా నుంచి వెనక నుంచి సపోర్ట్ ఇస్తారా అనేది కూడా పూర్తిగా తేలాల్సి ఉంది. ఇది ఇలా ఉంటే manchu manoj అతని భార్య, అతని సోదరి కూడా టీడీపీ ఎమ్మెల్యేగా అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నారు. మరి టీడీపీలో చేరకపోవడానికి manchu manoj స్ట్రాటజీ ఏంటి? manchu manoj ఏదైనా రాజకీయ వ్యూహంతోనే జనసేనలోకి అడుగు పెడుతున్నారా? manchu manoj భార్యకు అతని సోదరికి టీడీపీ అధిష్టానంతో అయితే సత్సంబంధాలు ఉన్నాయి. వారు ఏనాటి నుంచో టీడీపీలో కొనసాగుతున్న పరిస్థితి అయితే మనకు తెలిసిన విషయమే. మరి ఎమ్మెల్యేగా ఉన్న టీడీపీలో కొనసాగుతున్న తన సోదరిని కాదని జనసేన పార్టీలో చేరతారా? janasena party కేవలం వారి కుటుంబ కలహాలను నుంచి బయటపడేయడానికి ఒక మార్గంగా manchu manoj అయితే తీసుకున్నారా? manchu manoj ఏది ఏమైనా manchu manoj తీసుకున్న నిర్ణయం ఆంధ్రప్రదేశ్లో అయితే పెను సంచలనంగా అయితే మారుతుంది. manchu manoj కూడా ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజల్లో అయితే అతను అభిమానించే పరిస్థితి అయితే నెలకొంది. manchu manoj కూడా వ్యక్తిగతంగా జరుగుతున్న అన్యాయాల పట్ల స్పందించే మనస్తత్వం ఉన్న వ్యక్తిని అయితే పూర్తిగా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి manchu manoj janasena party కి ఎంచుకోవడానికి గల కారణం ఏంటి? manchu manoj ఈ రకంగా జనసేనలోకి జాయిన్ అవ్వడానికి కారణం ఏంటనేది ఆయనే తెలపాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. మరి నిన్న జరిగిన తన కుటుంబ సభ్యులు నిన్న తనపై హత్యాయత్నం చేశారనే తీవ్ర ఆరోపణలు చేసిన manchu manoj నేడు ఈ రాజకీయంగా సంచలన ప్రకటన చేయడంపై ఏమైనా వ్యూహం ఉందా? ఆ వ్యూహం వెనకాల ఎవరున్నారు? అసలు ఈ మంచు కుటుంబం కలహాల వెనక ఖచ్చితంగా ఆ నివాసమే కారణమా? manchu manoj ఫిలిం సిటీ నిర్మాణం, ఆ ఫిలిం సిటీ ఆ ఇంటి చుట్టూరా ప్రభుత్వ భూమి ఉండడం, ఆ ఫిలిం సిటీకి అక్కడ కడితే ఆ ఇండ్లు కూడా తనదైతే ఆ ఫిలిం సిటీని ఏర్పాటు చేసుకోవడానికి కానీ ఫిలిం సిటీని మెయింటైన్ చేయడానికి కానీ ఈజీగా ఉంటుందని తలిచారా? ఇది manchu manoj కేవలం ఆస్తి గురించే చేస్తున్నారా లేదా మరి ఆత్మగౌరవం గురించి చేస్తున్నారన్నారు? ఇప్పటిదాకా ఎటువంటి వారి కుటుంబాన్ని నుంచి కానీ వారి నుంచి కానీ ఎటువంటి వారి కలహాలకు ప్రధాన కారణమైతే ఇప్పటి వరకు కూడా బయటికి రాని పరిస్థితి. అటు manchu manoj కూడా గతంలో టీఆర్ఎస్ నాయకుడైన ఒక వ్యక్తికైతే తను ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అతని కుటుంబంతో సన్నిహిత సంబంధాలు అయితే మెలుగుతున్నాయి. అతని సోదరుడితో డైరెక్టర్గా manchu manoj ఎంఎం సిటీ ఎంటర్టైన్మెంట్స్ అనే ఒక వెబ్సైట్ అయితే కూడా క్రియేట్ చేశారు. వారికి ప్రధానంగా జల్పల్లి నివాసం చుట్టూరా ఉన్న ప్రధానంగా ఉన్న భూమిలో ఫిలిం సిటీ ఏర్పాటు చేయడానికి వారు యోచించారు. అయితే మంచు మోహన్ బాబు దాన్ని తిరస్కరించారు. అదే ప్రధాన కారణంగా మంచు ఫ్యామిలీని ఈ వివాదాలకు దారితీసింది అనే అనుమానాలు అయితే ఉన్నాయి. ఏది ఏమైనా manchu manoj రాజకీయ ఎంట్రీ ఈనాడు పెను సంచలనంగా అయితే మారింది. అయితే రాజకీయ జనసేనలో చేరతారా, టీడీపీలో చేరతారా? జనసేనలో జాయిన్ అయితే అతను అంతకుముందు టీడీపీలో వారి కుటుంబ సభ్యులు ఉన్నారు, వారి పరిస్థితి ఏమిటి? జనసేనలో జాయిన్ అయ్యడం వెనకాల ఏదైనా రాజకీయ వ్యూహం ఉందా అంటే manchu manoj మాత్రమే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పవలసిన పరిస్థితి అయితే ఉంది. అయితే manchu manoj నేడు ఆళ్లగడ్డ 1000 కార్లతో చేరుకుంటారని అయితే తెలుస్తుంది. అనంతరం ఆయన అనౌన్స్ చేస్తారా, రాజకీయ ఎంట్రీ గురించి అనౌన్స్ చేయరా, మరొక రోజు దాన్ని మరొక రోజు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మరికొద్ది గంటలు మాత్రమే వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.